ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో తెలుగుదేశం ఎన్నికల మేనిఫెస్టోను చదివినట్టుంది తప్పితే అందులో ఏమాత్రం కొత్తదనం కనపడడం లేదు. పైగా నాకు ఆశ్చర్యం ఏమంటే రాష్ట్రంలో రైతులందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్తే ఇంతకంటే అవాస్తవం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక ధాన్యం పండించే రైతులు, పత్తి పండించే రైతులు, మిర్చి పండించే రైతులు, చివరికి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఢిల్లీ పోయి కేంద్ర మంత్రులతో మాట్లాడినాడు ఈ అంశాలపైన. కానీ ఇక్కడ మాత్రం అన్ని బాగున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత తొమ్మిది మాసాలైంది అధికారంలోకి వచ్చి ఇంతవరకు మీరు డిఎస్సి కూడా చేయలే. తర్వాత అన్నదాత సుఖీభవ అన్నారు, దాని కింద డబ్బులు ఇవ్వలే, అమ్మఒడి కింద ఇవ్వలే. కానీ ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, రాష్ట్రం బాగుంది, అన్ని బాగా సవ్యంగా ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు లేవని చెప్పి చెప్తే ఇంతకంటే అవాస్తవం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరేది, ప్రత్యేకించి గవర్నర్ గారి ద్వారా రాష్ట్రంలో ఉన్న వాస్తవ పరిస్థితులపైన మీరు మాట్లాడితే, గవర్నర్ గారు ప్రసంగిస్తే, ఆ రకమైన ప్రసంగం చేస్తే రాష్ట్ర ప్రజల హృదయాలను కూడా ఆకట్టుకుంటుంది. అటు కాకుండా ఉన్నది లేనిది అంతా బాగుంది అంతా బాగుంది అని చెప్పడం అనేది సరైంది కాదు. పైగా vision two thousand forty seven అది ఏదైతే ఉందో అది యువకుల్లో ఆశలు కల్పించడానికి పనికొస్తుంది తప్పితే మీరు వాస్తవాలపైన ఆధారపడి ఆ డాక్యుమెంట్ తయారు చేయలేదు. కాబట్టి దానిపైన కళ్ళబొల్లి కబుర్లు మాని ఇవాళ రాష్ట్రంలో ఉన్న వాస్తవ పరిస్థితులపైన కనీసం ఈ బడ్జెట్ సమావేశాల్లోనైనా సరే చర్చించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలకు ఏదైతే మీరు ఎన్నికల సందర్భంలో ప్రచారం ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీల అమలుకు కూడా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తారు.